black chicken అనేది ప్రత్యేకమైన జాతి కోడి. ఈ కడక్నాథ్ చికెన్ని సిల్కీ చికెన్ లేదా కాని మాసి అని కూడా పిలుస్తారు. ఇది ఎక్కువగా మధ్యప్రదేశ్లోని జబల్పూర్ మరియు చుట్టుపక్కల ప్రాంతాలలో కనిపిస్తాయి. ఈ కోడి మాంసం కూడా నల్ల రంగులో ఉంటుంది. ఇంకా బోన్స్ మరియు బ్లడ్, వేరే ఆర్గాన్స్ అన్ని కూడా బ్లాక్ కలర్లోనే ఉంటాయి. దీనిలో ప్రత్యేకమైన రుచితో పాటు ఎక్కువ పోషకాలు ఉంటాయి. దీనిలో ప్రోటీన్ శాతం ఎక్కువ, ఇంకా ఫ్యాట్ తక్కువగా ఉంటుంది. కొంతమంది దీన్ని పేషెంట్స్కి పోషక ఆహారంగా ఉపయోగిస్తారు. వీటి మాంసం మాత్రమే కాదు, గుడ్లు కూడా హెల్త్కి చాలా ఉపయోగకరమైనవి. దీని గుడ్డు లోపలి భాగం బ్లాక్ కలర్లోనే ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుందట. ఈ కడక్నాథ్ చికెన్ని బిజినెస్ పరంగా ఆలోచిస్తే వీటిని పెంచటం కూడా చాలా సులభం. ఎటువంటి వాతావరణంలో అయినా సరే ఇవి బ్రతుకుతాయి. ఇది ప్రత్యేకమైన కోడి జాతి కావడం వల్ల సాధారణ కోడి కంటే ధర ఎక్కువగా ఉంటుంది. విపరీతమైన పోషక విలువలు ఉండటం వలన అంతర్జాతీయంగా కూడా దీనికి చాలా డిమాండ్ ఉంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.